ప్రస్తుతం మనతో పాటుగా గురజాల నియోజకవర్గానికి సంబంధించి గురజాల నియోజకవర్గ ఎమ్మెల్యే kasu mahesh reddy గారు మనతో పాటుగా ఉన్నారు. ఎన్నికల ప్రచారం అయితే మొదలు పెట్టారు. మరి ఎన్నికల ప్రచారం ఎలా జరుగుతుంది ఏంటనేసి సార్తో మాట్లాడే ప్రయత్నం అయితే చేద్దాం. నమస్తే సార్.
నమస్కారం అమ్మా.
సార్, ఎన్నికల ప్రచారం జరుగుతుంది, మరి ఏ విధంగా ఉంది ప్రజల్లో రెస్పాన్స్?
చాలా బ్రహ్మాండంగా ఉంది. ప్రజలు బ్రహ్మరథం పడుతున్నారు. మరోసారి జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి చేయడానికి ప్రజలు సిద్ధంగా ఉన్నారు. కేవలం వెయిట్ చేస్తున్నారు. ఒక్క పది పదిమూడు రోజుల్లో ఓటేయాలా, ఓటేసి వాళ్ళ బిడ్డ జగన్మోహన్ రెడ్డి గారిని మళ్ళీ ముఖ్యమంత్రి చేసుకోవాలా, వాళ్ళ సంక్షేమం కొనసాగించుకోవాలా, ఇంటికి పెన్షన్ రావాలా, గ్రామాల్లో రోడ్లు పూర్తి చేయాలా, ఇంటింటికి నీళ్లు తెచ్చుకోవాలనే ఒక మంచి దృక్పథంతో ముందుకు పోతున్నారు.
సార్, మొన్న యరపతినేని మహేష్, యరపతినేని గారు వాళ్ళ అబ్బాయి ఎన్నికల ప్రచారంలో ఒక ప్రెస్ వాళ్ళతో మాట్లాడుతూ మాట్లాడుతూ kasu mahesh reddyకి నేను సవాల్ చేస్తున్నాను, నలభై నుంచి యాభై వేల మెజారిటీ యరపతినేని గారికి గురజాలలో రాబోతుంది అనేసి మాట్లాడాడు కదా, దానికి మీరేం చెప్తారు?
బచ్చాగాడి సవాల్ నన్ను ఆన్సర్ చేయమంటావు? బచ్చా అతను, దానికి నేను సమాధానం.
సార్ ఫైనల్ సార్ మాట్లాడుతున్నారు.